తెలుగుదేశం పార్టీ ఎంపీ ఎమ్మెల్యేల మధ్య వివాదం ఆ పార్టీకి కొత్త తలనొప్పులు తెస్తోంది. తెలుగుదేశం పార్టీలో ఉన్న లోకలోకలు బయటపడేలా చేసింది. విజయవాడ ఎంపీ Kesineni Chinni, Tiruvuru MLA Kolikapudi Srinivas మధ్య వివాదం చాలా రోజులుగా నడుస్తోంది. కొలికపూడి శ్రీనివాస్ ప్రాతినిధ్యం వహిస్తున్న తిరువూరు అసెంబ్లీ నియోజకవర్గం పరిధిలో పార్టీ కార్యక్రమాల్లోనూ అక్కడ నియోజకవర్గానికి సంబంధించిన పనుల్లోనూ Kesineni Chinni పెత్తనం ఎక్కువైంది అంటూ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు కొలికపూడి శ్రీనివాస్. గత కొద్ది రోజులుగా నియోజకవర్గంలో తనకు తెలియకుండా పార్టీ కార్యక్రమాలు ఏర్పాటు చేస్తున్నారు, తనకు తెలియకుండా పార్టీ పదవులు ఇస్తున్నారు, పార్టీ కోసం పనిచేసిన వారికి కాకుండా బయట నుంచి వచ్చిన వాళ్ళకి పదవులు ఇస్తున్నారు, పార్టీ ప్రయోజనాల కోణంలో కాకుండా ఎంపీ వ్యక్తిగత ప్రయోజనాల కోణంలో పదవులు ఇస్తున్నారు లాంటి ఆరోపణల్ని కొలికపూడి శ్రీనివాస్ ఇంటర్నల్గా వ్యక్తం చేస్తూ వచ్చారు. ఆయన పార్టీకి సంబంధించిన కార్యకర్తలతో మాట్లాడుతూ మాట్లాడుతున్న సందర్భంగా కూడా అటువంటి వ్యాఖ్యలు చేయడం చూసాం. ఇటీవల ఒక వీడియో ఆయనది బయటకు వచ్చింది, కొలికపూడి శ్రీనివాస్కి సంబంధించిన వీడియో. గతంలో ఈ నియోజకవర్గంలో పార్టీ పదవుల కోసం కూడా పార్టీ నాయకత్వం వచ్చి ఎన్నికలు పెట్టి సమర్థులైన నాయకుడు ఎవరో అక్కడి కార్యకర్తల అభిప్రాయం తీసుకుని పదవులు ఇచ్చేవాళ్ళు. కానీ ఈరోజు ఇప్పుడు మాత్రం ఎంపీ కార్యాలయంలో కూర్చొని పదవులు ఎవరికి ఏం కావాలో రాసేస్తున్నారు, ఇది సరైంది కాదు పార్టీకి అంటూ కొలికపూడి మాట్లాడడం చూస్తున్నాం. కొలికపూడి ఆ నియోజకవర్గానికి సంబంధించిన ఎమ్మెల్యేగా ఉండి తన అభిప్రాయం వ్యక్తం చేస్తున్న Kesineni Chinni తిరువూరు నియోజకవర్గంలో పదే పదే వేలు పెట్టి అక్కడ స్థానిక ఎమ్మెల్యేని ఎమ్మెల్యేని ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తున్న పార్టీ అధిష్టానం మాత్రం చిన్నిని కంట్రోల్ చేసే ప్రయత్నం చేయలేదు లాంటి ఇంప్రెషన్ పార్టీలో వ్యక్తమవుతోంది.